Saturday సండేని వీకెండ్స్ అని మనం బాగా ఎంజాయ్ చేస్తున్నాం. ఈ వీకెండ్స్లో ఎంజాయ్ చేసేవి మన ఫిజికల్గా మెంటల్గా వీక్ అయ్యే ఎండ్స్గా ఉపయోగపడుతున్నాయి. నెలలో 4 సార్లు సాటర్డే సండేలు వస్తున్నాయి. మరి ఇట్లా 8 సార్లు మనం ఎంజాయ్ చేసేసరికి 22 రోజులు తిన్న కాస్త మంచి అలవాట్ల ఆహార నియమాల ద్వారా వచ్చిన ఆరోగ్యం కూడా ఈ వీకెండ్స్లో ఎంజాయ్ చేసే పదార్థాలు మనకు ఆరోగ్యాన్ని దూరం చేస్తున్నాయి. వీకెండ్స్ని వీక్ అవ్వకుండా స్ట్రాంగ్ ఎండ్స్గా వాడుకునేటట్టు కూడా కొద్దిగా మార్చుకోవాలి అంటే శనాదివారాలు ఎంజాయ్ చేస్తే మండే ఫాస్టింగ్ చేయండి, ట్యూస్డే జ్యూస్ ఫాస్టింగ్ కానీ ఫ్రూట్ ఫాస్టింగ్ కానీ చేయండి. వీకెండ్స్ ఎంజాయ్ చేసినప్పుడు దానికి పరిష్కారం కింద మండే ట్యూస్డే కనుక ఇట్లా ప్లాన్ చేస్తే వీక్ అయిన మన బాడీని స్ట్రాంగ్గా చేయటానికి, వీకెండ్స్ ద్వారా వచ్చిన నష్టాన్ని నివారించడానికి ఇది బెస్ట్ మార్గంగా 1-2 టైమ్స్ మంత్లో తప్ప ఎక్కువ ఎంజాయ్ చేయకూడదని ఒక లక్ష్యం మీరు పెట్టుకుంటే మీరు సాధించగలుగుతారు, ఆరోగ్యాన్ని పొందగలుగుతారు.